ఎస్, గుడ్ మార్నింగ్ అండి రజితారెడ్డి గారు.
గుడ్ మార్నింగ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్.
రజితారెడ్డి గారు, ఏంది మైనంపల్లి మల్లారెడ్డి ఏ వార్ అనేది ఇద్దరు ఒకే పార్టీ నుంచి ఉన్నప్పుడు చూసాం, పార్టీలు మారినప్పుడు చూస్తున్నాం, అది ఏ స్థాయికి వెళ్ళిందో ఏ విధంగా వెళ్తుందో అనేది మనం చూస్తూ ఉన్నాం. మీరేమంటారు ఈ ఇద్దరి వార్కి సంబంధించి?
ఏం లేదండి, అక్కడ భయభ్రాంతులకు గురి చేయడమే బీజేపీ లక్ష్యం. మల్కాజ్గిరిలో బీఆర్ఎస్ పార్టీయే గెలవబోతుంది. బీజేపీ గాని కాంగ్రెస్ గాని మతతత్వ రాజకీయాలకు తెరలేపింది. అక్కడ ప్రజలను మతం పేరుతో రెచ్చగొట్లు ఓట్లు వాళ్ళు అడుగుతున్నారు. వీళ్ళేమో భయభ్రాంతులకు గురి చేసి అసలు క్యాండిడేట్ ని నిలబడకుండా, నిలబడితే వాళ్ళ బిజినెస్ల మీద దాడి చేసుడు, పర్సనల్ గా దాడి చేసుడు, ఇట్లా ఓటమి భయంతో అనేక రకాలుగా బెదిరించి అక్కడ మల్కాజ్గిరిలో ఏదో పైశాచిక ఆనందం పొంది గెలుద్దామని అనుకుంటున్నారు. కానీ మల్కాజ్గిరి ప్రజలు బీఆర్ఎస్ తోనే ఉన్నారు. గతంలో revanth reddy గారు గెలిచి మల్కాజ్గిరి పార్లమెంట్ కు చేసింది ఏం లేదు కాబట్టి ప్రజలు ఒక అవేర్నెస్ తో ఉన్నారు. ఎవరు వీళ్ళు బీజేపీ గాని కాంగ్రెస్ గాని ఎవరు కూడా ఏం చేయలేరు. గతంలో గెలిచి కూడా ఏం చేయలేదు, ఇప్పుడు కూడా ఏం చేస్తలేరు. కాబట్టి ఈ కాంగ్రెస్ బీజేపీ ఒకటై బీఆర్ఎస్ పార్టీని బలహీనపరచాలని కుట్ర చేస్తుంది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో అభివృద్ధి జరగలేదని congress party ఆరోపిస్తున్న దాంట్లో వాస్తవం లేదని ప్రజలకు తెలిసింది. అభివృద్ధి జరగకపోతే ఇవాళ మా ఎంపీలను కానీ మా ఎమ్మెల్యేలను కానీ ఎట్లా తీసుకుంటున్నారండి? మరి వాళ్ళ పార్టీలోకి ఎట్లా చేర్చుకుంటున్నారు? kcr ప్రభుత్వం పనితీరు చాలా బాగుందని చెప్పేసి గతంలో అనేక రాజకీయ పార్టీలు, జాతీయ పార్టీలు కితాబిచ్చిపోయిన విషయం కూడా తెలుసు. మోడీ గారు కూడా గతంలో అన్నాడు, మిషన్ భగీరథపై కూడా ప్రశంసలు కురిపించారు వాళ్ళే. ఎస్సీ వర్గీకరణ పేరుతో బీజేపీ గాని కాంగ్రెస్ గాని మాదిగలను మోసం చేసిన మాట వాస్తవమేనండి. మల్కాజ్గిరి ప్రజలు ఇంకా మర్చిపోలేదు. ప్రజాస్వామ్యంలో విషపు చుక్కల్లాగా ప్రవర్తిస్తున్నారు. కానీ మల్కాజ్గిరి ప్రజలు చాలా పొలిటికల్ అవేర్నెస్ ఉన్న ప్రజలు.
కానీ స్టూడెంట్స్ అంతా కూడా ఏదైతే మల్లారెడ్డి యూనివర్సిటీలో జరుగుతుందో ఆ దందానాలు ఇంకేదైనా అనాలో, లేదంటే వాళ్ళు ఎగ్జామ్కి సంబంధించి రీవెరిఫికేషన్ అన్నా సరే పేపర్స్ చూపించమన్నా 10,000 అడుగుతున్నారు, లేదంటే డిమాండ్ చేస్తుంటే ఇట్లా మాట్లాడుతున్నారు.
త్వరలోనే తప్పక బుద్ధి చెప్తారు.
ఇవన్నీ కూడా స్టూడెంట్స్ బయటకు వచ్చి మాట్లాడుతున్నారు కదా. సో దీని ఏ విధంగా దానికోసం ఇవన్నీ బయటకు రాకుండా ఉండడం కోసం మల్లారెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ కావడానికి ఇటు వెళ్ళి అటు వెళ్ళి మళ్ళీ ఎటు కాకుండా మళ్ళీ బీఆర్ఎస్ వైపు చూపులు చూసి లేదు నేను వ్యాపార లావాదేవీలతో కలిసి ఇవన్నీ చెప్తూ ఉన్నారనేది కాంగ్రెస్ నాయకులు కూడా చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీలోకి వద్దాం అనుకుంటున్నారు కానీ ఇక్కడ గేట్లు మల్లారెడ్డికి ఓపెన్ చేయలేదు అనేది.
నేను అదే మాట్లాడుతున్నాండి, నేను అదే చెప్తున్నా. ఏదో రకంగా భయభ్రాంతులకు గురి చేయాలి, వాళ్ళ బిజినెస్ల మీద దాడి చేయాలి, రెచ్చగొట్టాలి, విద్యార్థులలో కూడా రాజకీయ విషపు చుక్కలు నింపాలి, విద్యార్థులను కూడా రోడ్ల మీదకి లాగాలి, నయానో భయానో బెదిరించాలి, వాళ్ళను ఆర్థికంగా దెబ్బతీయాలి, మానసికంగా దెబ్బతీయాలి, లేదంటే పార్టీలో చేర్చుకోవాలి, లేదంటే ఇటు నిలబడొద్దు. ఏదో రకంగా బీఆర్ఎస్ కి వాళ్ళు మద్దతు తెలిపొద్దు వాళ్ళు.
ఓకే, మీరు ఒక బీఆర్ఎస్ లీడర్ గా మల్లారెడ్డి ఏదైతే అక్రమంగా కన్స్ట్రక్షన్ చేశారో ఆ కాలేజ్ అనేది వాస్తవం అంటారా, లేదంటే కక్షపూరితంగానే congress party చేసిందంటారా?
డెఫినెట్ గా కక్షపూరితంగానేనండి. కక్షపూరితంగా కాకపోతే ఇన్ని రోజులకు ఇప్పుడు ఎందుకండి వాళ్ళు ఇట్లా భయభ్రాంతులకు గురి చేయడము? ఇప్పుడు ఈవెన్ దాడులు జరుగుతున్నాయి కదండి.
ఇన్ని రోజులంటే ఇన్ని రోజులు మీరే అధికారంలో ఉన్నారు కదా.
అదే చెప్తున్నాను నేను.
అయినా సూరారం రజిత గారు సూరారం చెరువుని కబ్జా చేసి కట్టడం జరిగింది.
నిజంగా కూడా దాంట్లో ఏదన్నా ఉంటే కోర్టులు ఉన్నాయి, పోలీస్ వ్యవస్థ ఉంది, చూసుకోవాలి. నిజంగా కూడా ప్రజాస్వామికంగా పోవాలండి.
అప్పట్లో మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మల్లారెడ్డిని కాపాడినరు, అది మర్చిపోకండి.
దాడులు ఎక్కడియండి, సరే చేసుకొని సరే వాళ్ళకు అదే చెప్తున్నా మల్లారెడ్డి గారిలో మీరు ఏ రకమైన తప్పులున్నా బయట తీయండి, వాళ్ళు కోర్టుల ద్వారా ఎదుర్కొంటారు కదా.
కక్షపూరితం కాదది, కక్షపూరితం కాదది.
నిజంగా కూడా వాళ్ళు తప్పు చేస్తే శిక్ష అనుభవిస్తారు, దానికి ఎవరు కూడా అడ్డు చెప్పారు కదండి.
మా పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు revanth reddy గారు పేపర్స్ ద్వారా చూపించడం జరిగింది.
మీరు భయభ్రాంతులకు గురి చేయడం, వ్యక్తిగతంగా దాడులు చేయడం, ప్రజాస్వామ్యంలో సోషల్ మీడియా వ్యక్తులను కాడ నుంచి కూడా వదులుతలేరు congress party నాయకులు.
రేపు అధికారంలోకి వచ్చినాక మల్లారెడ్డి మీద యాక్షన్ తీసుకుంటామని గతంలో కూడా చెప్పడం జరిగింది.
ఇవాళ ప్రజా చూడండి, ఒక్క మాట, జాతీయ పార్టీలు
మీరు అది మర్చిపోయి మాట్లాడుతున్నారు. కక్షపూరితం ఎట్లయితుందండి రజిత గారు? మీరు ఒక్కసారి ఆలోచించండి. కక్షపూరితం అది కాదు. కబ్జా చేసి చెరువులో ఆయన నిర్మించిండు, చెరువులో నిర్మించిండు కాబట్టి అది కూలగొట్టడం జరిగింది.
డెఫినెట్ గా కూడా బీఆర్ఎస్ నాయకులను బెదిరిస్తున్నారు. చెప్తున్నా కదండి, వాళ్ళు వ్యక్తిగతంగా ఎదుర్కొంటారు. సరే, నిజంగానే తప్పు వేస్తే శిక్షకు అర్హులేనండి. చట్టం ఎవరికి చుట్టాలు కాదు, చట్టపరంగా ఏం చేయాలో చేసుకోండి, అంతేగాని బీఆర్ఎస్ పార్టీలు ఇప్పుడు జాతీయ పార్టీలు రెండు కలిసి చిల్లరేషాలు వేస్తున్నారు, నీచపు రాజకీయాలకు తెరదీస్తున్నారు, పార్టీ ఫిరాయింపులకు తెరదీస్తున్నారు అనేది వాస్తవం కాదండి.
అది
ఈ రోజు గుర్తొచ్చిందా రజిత గారు మీకు?
అనేక నీతి వాక్యాలు చెప్పిన సీఎం revanth reddy గారు, వినండి, మీరు మాట్లాడేది వినండి.
ఈ రోజు పార్టీ ఫిరాయింపుల గురించి ఈ రోజు గుర్తొచ్చింది. kcr చేసినప్పుడు ఏమైంది? కేసీఆరే కదా ఇది మొదలుపెట్టింది పార్టీ ఫిరాయింపులు. 88 సీట్లు మీకు 2018లో వచ్చినాక మీరు పక్క పార్టీలు లేకుండా అపోజిషన్ లేకుండా చేయలేదా మీ kcr గారు?
అవును, మరి అదే పద్ధతిలో మీరు ఎందుకు పోతున్నారు? సరే, kcr చేస్తే తప్పని చెప్పిన
మీ kcr గారు చేసిందే కదా.
అదే చెప్తున్నా, అదే మాట్లాడుతున్నా, kcr చేస్తే తప్పని
ఇప్పుడు ఆయన తోకున్న గుద్దల్ని ఆయన పడుతుంటూ రేపు ఎంపీ ఎలక్షన్స్ అని చెప్పి ఓపెన్గా చెప్పడం జరుగుతుంది. నేను
అదే మాట్లాడుతున్నండి, అదే మాట్లాడుతున్నా. kcr గారు చేస్తే తప్పని ఎత్తి చూపిన మీరు మళ్ళీ ఎందుకు అదే తప్పుని చేస్తున్నారు?
మరి పార్టీని ఎందుకు కూల్ చేస్తామని చెప్తున్నారు మీరు బీజేపీ వాళ్ళు?
అదే ఎందుకు మరి మాట్లాడుతున్నారు? అనేక నీతి వాక్యాలు,
మీరు బీజేపీ వాళ్ళు మా పార్టీని కూలగొట్టేస్తాము, ఇది అయిపోయింది పని అని ఎట్లా చెప్తుండ్రు?
అదే భయంలో ఉన్నారు మీరు.
అంటే ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ని మీరు తప్పు పడుతుండ్రా?
అదే
ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ని మీరు తప్పు పడుతుండ్రా?
మాట్లాడనివ్వండి,
మీ పార్టీ కానీ బీజేపీ కానీ, బీజేపీ మీరు కుమ్మక్కు రాజకీయం ఇంకా మానరా?
మాట్లాడనివ్వండి
ఓకే శివకుమార్ గారు ఒక నిమిషం క్లారిటీ ఇవ్వనివ్వండి.
ఎమ్మెల్యేలు అట్లనే చేసిండ్రు కదా.
ఒక్క నిమిషం. అనేక నీతి వాక్యాలు చెప్పిన revanth reddy గారు ఇవాళ ఏం చేస్తున్నారండి? ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి పోతే ఉరిదీయాలట, రాళ్లతో కొట్టి చంపాలట. ఆ రాళ్లతో కొట్టి చంపే వ్యక్తుల్లో మొదటగా నేనే ఉంటా అన్నాడు. మరి ఈ రోజు ఏ ముఖంతో జాయిన్ చేసుకుంటున్నాడండి బీఆర్ఎస్ పార్టీ నాయకులను? ఆ పోటీకి లీడర్లు దిక్కులేక బీఆర్ఎస్ పార్టీలను బెదిరించి, లీడర్లను బెదిరించి కాంగ్రెస్ లో చేర్చుకుంటున్న మాట వాస్తవం కాదండి. మరి పార్టీ మారితే ఉరిదీయాలన్న వ్యక్తి ఇలా గేట్లు తెరిచినా అని చెప్తున్నాడు. ఇది ఎంత విడ్డూరం అండి. అవకాశవాదులు నిస్సిగ్గుగా పార్టీ మారుతున్న నేతలకు ప్రజలు బుద్ధి చెప్పరంటారా? ఇప్పుడు అధికారం పోయి 2-3 నెలలు కాకముందే అధికార పార్టీలోకి లాక్కుంటున్నారు.
అదేనేమో అందుకే 2018 ఎలక్షన్స్ లో జరిగినటువంటి తప్పిదాల కారణంగా ఇప్పుడు ప్రజలు మీ తీర్పు ఇచ్చారు.
మరి పోయినోళ్లకు కానీ
నెక్స్ట్ జరగబోయే ఎలక్షన్స్ లో congress party కూడా తీర్పిస్తారేమో. ఏదైనా సరే ప్రజాక్షేత్రంలో అంతిమంగా తీర్పిచ్చేది ప్రజలే కదా.
డెఫినెట్ గా అండి,
అది మీ పార్టీ చేసినా పక్క పార్టీలు చేసినా ఏం చేసినా, గతంలో మీరు చేశారు కాబట్టి ఇప్పుడు మేము చేస్తాం చూపిస్తాం అంటుంది congress party.
అంతే అంతే. మరి గతంలో పార్టీ చేస్తే తప్పన్నారు.
ప్రజాక్షేత్రంలో ఈ లోక్సభ ఎలక్షన్స్ లో తీర్పు వస్తుందేమో, ప్రజా తీర్పు అనేది.
ఆశ గారు, రజిత గారు ప్లీజ్ ఒక్క మాట నేను చెప్పేది ఏమంటే, కాంగ్రెస్ పార్టీకి ఈరోజు ఫుల్ మ్యాండేట్ ఉంది, మేము అధికారంలో ఉన్నాము, 100 రోజులు గడపడం జరిగింది. కానీ బీజేపీ పార్టీ ఇటు బీఆర్ఎస్ పార్టీ మీ పార్టీని కూల్చేస్తాం. ఈరోజు లక్ష్మణ్ గారు బీజేపీకి అదే మాట్లాడుతున్నారు, మీ harish rao గారు, ktr, kcr, తర్వాత మీ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా revanth reddy గారు ముఖ్యమంత్రిగా కొనసాగలేరు, మేము నల్లగొండ బిడ్డని చేస్తాం అంటే మీరే కదా రెచ్చగొడుతున్నారు.
అదే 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 చెప్తున్నా.
అంటే మీరు పొడుస్తాము, మీరు పొడుస్తాము అంటే మీరు పొడిపించుకోవాలా?
ఒక్క మాట అండి, ఒక్క మాట నన్ను మాట్లాడనివ్వండి,
సెక్యూర్గా అయితే ఆలోచించాలి
Okay
ఒక్క మాట
కదా.
okay okay
మాట్లాడనివ్వండి. ఒక్క మాట, ఎవడో కూలిస్తాడు ఎవడో కాలుస్తాడు కాదండి, ఎవరో కాదు, అది ఒక మానసిక వ్యాధితో బాధపడుతున్నారు మీరంతా.
చెప్పండి
ఎవడో కూల్చుడు కాదు, మీ చేష్టలతో, మీ ఫ్రస్ట్రేషన్ మాటలతో మీకు మీరే కూల్చుకుంటారు. సీఎం తీరు ఎట్లుందంటే సర్వత్రా విమర్శలు కురిపిస్తుంది. ఇలా సీఎం హోదా మరిచి సహనం కోల్పోయి మాట్లాడుతున్నారు CM గారు.
okay, Lok Sabha elections లో ప్రజా తీర్పు చూద్దామంటారా?
డెఫినెట్ గా ప్రత్యర్థులను విమర్శించాలన్న ఆతృతలో రాజ్యాంగ వ్యతిరేక వ్యాఖ్యలు మాట్లాడి ప్రజలను రెచ్చగొట్టే కామెంట్స్ చేస్తున్నారు.
కనిపిస్తుందా?
పాలనపై పట్టుకోల్పోయారు వీళ్ళు. ప్రభుత్వం పార్టీ నేతల మధ్య అంతర్గత కుమ్ములాటలు, ఫ్రస్ట్రేషన్ వచ్చేసింది.
ఓకే
రజిత
ప్రభుత్వ
ఓకే
గారు.
వైఫల్యాల నుంచి ప్రజల దృష్టి మారేసేలా ఈ మాటలు మాట్లాడుతున్నారు తప్పిస్తే వాళ్ళని ఎవడో ఎందుకు కూలుస్తాడండి? వాళ్ళు జనరంజక పాలన చేస్తే ప్రజల హక్కులు చేర్చుకుంటారు కదండి. వాళ్ళ 100 రోజుల పాలన ఫెయిల్ అయ్యి ఆ ఫ్రస్ట్రేషన్ మాట్లాడుతున్నారు.
చూద్దాం మరి ఈసారి లోక్సభ ఎలక్షన్స్ లో 14+ అంటుంది కాంగ్రెస్, లేదు గతంలో ఉన్న సిట్టింగ్ ఎంపీలు మావే అంటుంది బీఆర్ఎస్, లేదు డబుల్ డిజిట్ కన్నా ఎక్కువగా సాధిస్తామంటే 12 కన్నా ఎక్కువగానే ఉంటుంది అంటుంది బీజేపీ. ఏమో ఈ రాజకీయాల్లో లోక్సభ ఎలక్షన్స్ లో ప్రజల తీర్పు ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. ఒక నిమిషం రజితారెడ్డి గారు. గుడ్ మార్నింగ్ అండి వేణుగోపాల్.